కోడికూర కొబ్బరి అన్నం అండి, చాలా బాగుంటుంది టేస్ట్. కొబ్బరి పాలతో చేసే అన్నము మంచిగా ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది అనమాట. ఎక్కువ మసాలాలు ఏమీ ఉండవు. 1 కేజీ బాస్మతి రైస్ తీసుకుని మంచిగా కడిగేసి కొద్దిసేపు నానబెట్టండి. తర్వాత 2 కొబ్బరికాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకోవాలి. కొట్టేసి శుభ్రంగా చిన్న చిన్న ముక్కల కింద చేసి మిక్సీ పట్టేస్తే దీంట్లోంచి పాలు మనకి ఈజీగా సపరేట్ అయిపోతాయి. ఈ పాలని ఒక క్లాత్ వేసుకుని మనం మిక్సీ పట్టుకున్నదంతా ఇలా గట్టిగా పిండేస్తే పాలు అనేటివి మంచిగా వచ్చేస్తాయి. ఈ పాలని మనకి 1 కేజీ రైస్కి 1 లీటర్న్నర నీళ్ళు అండి. ఇవి నానబెట్టుకున్నాం కాబట్టి లీటర్న్నర అయితే సరిపోతాయి. చూపిస్తున్న మసాలాలు అలాగే మనం వేసుకున్న బియ్యం కూడా వేసేసి ఒక పొంగు వచ్చిన తర్వాత రుచికి సరిపడగా సాల్ట్, అలాగే ఒక 2-3 స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని కొంచెం పసుపు వేసుకుని కలర్ కోసం బాగా కలిపి మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించండి. బాగా కలిపి ఒకసారి ఉడికించండి. మనం ముందుగా చికెన్ మ్యారినేట్ చేసుకుని పెట్టుకోవాలండి. అది ఎలాగో చూసేద్దాము. చూడండి, మన రైస్ అయిపోవచ్చింది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసి కొంచెం కొత్తిమీర అలాగే నిమ్మకాయ కూడా వేసేసి పక్కన పెట్టేసేయండి. కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడుక్కుని దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, ధనియాలు అన్నీ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇవి బాగా కలుపుకుని పక్కన పెట్టుకుంటే మంచిగా మ్యారినేట్ అవుతుంది. కూర కోసము కడాయి పెట్టుకుని ఉల్లిపాయలు సన్నగా తరిగినవి, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసి బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసి బాగా కలిపి చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు బాగా మగ్గనివ్వాలి మూత పెట్టి. వాటర్ అంతా పోయిన తర్వాత మనకు సరిపడగా వాటర్ వేసుకుని మంచిగా కుక్ చేసుకుని చూడండి, ఇలాగ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కోడికూర కొబ్బరి అన్నం తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thanks for watching.